Mithun రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత కొంతమంది ఫేస్బుక్లో పెట్టిన పోస్టులు, ఈవెన్ సాక్షిలో, ఎస్ సాక్షిలో అసలు ఎవరిని అరెస్ట్ చేయొచ్చు, ఎవరిని రిమాండ్ చేయొచ్చు అంటూ నీతి వాక్యాలు పెడుతూ ఆర్టికల్స్ ఇవన్నీ చూస్తూ పోతూ ఉంటే జగన్ రెడ్డి మాట్లాడినా, సజ్జల రామకృష్ణ రెడ్డి మాట్లాడినా ఆల్మోస్ట్ వైసీపీలో ఉన్నటువంటి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు, ఊరు నుంచి క్యాపిటల్ వరకు ప్రతి ఒక్కరు కూడా మిథున్ రెడ్డి అరెస్ట్ గురించి గగ్గోలు పెడుతున్నారు. అమ్మ బాబోయ్, ఏంటి అరెస్ట్, ప్రజాస్వామ్యంలో ఉన్నావు ఏడన్నా ఏంది ఇది అంటూ హడావుడి చేస్తున్న విధానం చూసి నాకు అనిపించింది కదా.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
వీళ్ళు ఏ క్షణమైనా జగన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని చెప్పేసి భయపడిపోతున్నారు. కారణం, ఇప్పుడు కనుక మిథున్ రెడ్డి కానీ అక్రమ అరెస్ట్ అని చెప్పి జనాన్ని నమ్మించలేకపోతే రేపు జగన్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత వీళ్ళు ఏ చెప్పినా జనాలు నమ్మరు. సో మరలా చెప్తున్నా, ఒకే ఒకటి ఈరోజు అందరూ క్లారిటీ వచ్చేసింది, మిథున్ రెడ్డిని టీడీపీ వాళ్ళు సక్రమంగా అరెస్ట్ చేశారు, అది చూసి తట్టుకోలేక వైసీపీ వాళ్ళు అల్లలాడుతున్నారు అనేది క్లారిటీ వచ్చింది. కానీ వైసీపీ వాళ్ళు కానీ, జగన్ కానీ, రోజా కానీ, సజ్జలు కానీ, పెద్దిరెడ్డి కానీ, ఇంకా ఎవరైతే వైసీపీలో ఉన్న వాళ్ళు కానీ, ఆ సాక్షులు కానీ పదే పదే వస్తున్నది ఏంటి? ఇదిగో మిథున్ రెడ్డి అక్రమ అరెస్ట్, అక్రమ అరెస్ట్, అక్రమ అరెస్ట్. సో ఒక్కసారి బ్యాక్ వెళ్దాం. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశారండి, అది సక్రమ అరెస్టా అక్రమ అరెస్టా? అక్రమ అరెస్ట్ అంటే ఏంటి, సక్రమ అరెస్ట్ అంటే ఏంటి? ఫస్ట్ సక్రమమైన అరెస్ట్, ముందు వాళ్ళ మీద కేసు నమోదైతే ఆ కేసు నమోదుకు సంబంధించి నోటీస్ ఇచ్చి, ఇదిగో నీ మీద పలానా కేసు నమోదైంది, దానికి సంబంధించి నువ్వేం చెప్తావు అని అడగటం. నెక్స్ట్ మా దగ్గర ఆధారాన్ని విచారణ రా అని అడగటం. విచారణకు వచ్చారు, విచారణ సహకరిస్తున్నారు, లేదు సహకరించట్లేదా, ఇదిగో నువ్వు విచారణ సహకరించడంలా నీ మీద కేసు నమోదైంది, నువ్వు బయట ఉంటే సాక్షులు తారుమారు చేస్తావు, సాక్షులు బెదిరేస్తావు అని వాళ్ళు కోర్టుకు వెళ్ళి దాన్ని అరెస్ట్ వారెంట్ తెచ్చుకొని అప్పుడు అరెస్ట్ చేసి then court ముందు ప్రొడ్యూస్ చేయాలి. ఆ కోర్టులో కూడా అరెస్ట్ చేయడానికి ముందేంటి, వీళ్ళు ఏ తప్పు చేశారు ఏంటి మొత్తం కూడా చూపెట్టారు. సో ఇప్పుడు మిథున్ రెడ్డికి సంబంధించి మాట్లాడదామా, చంద్రబాబు సంబంధించి మాట్లాడదామా? చంద్రబాబు నాయుడు సంబంధించి మాట్లాడదాం. చంద్రబాబు నాయుడు గారు నంద్యాల పర్యటనలో ఉన్నారు. ఓకే, మిడ్ నైట్ ఆయన ఏ కార్వాన్లో అయితే ఉన్నారో ఆడికెళ్ళి then దమీదేమి కొడుతుంటే ఏంటయ్యా మీరు ఏంటి ఎలా వచ్చారు ఏంటి అంటే పదండి వెళ్దాం. ఏడకి వెళ్దాం ఏంటంటే పదండి వెళ్దాం, పదండి వెళ్దాం, ఏడకి పదండి, ఏడకి వెళ్ళాలి? ఎన్ఎస్జి కమాండర్స్ ఉండి సెక్యూరిటీ ఉండి జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి ఓ వ్యక్తిని నైట్ నైట్ ఇలా తీసుకెళ్ళాలి అంటే అసలు ఏంటి అని అన్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, మీ మీద కేసు నమోదైంది, అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఏం కేసు నమోదైంది, ఏం ఆధారాన్ని చూపెట్టండి, కోర్టులో చూపెడితే మీరు రండి.
ఏ కేసు నమోదైంది ముందు చెప్పాల, ముందు నోటీస్ ఇవ్వాల, విచారణకు పిలవాల, కోర్టుకు సబ్మిట్ చేసి అరెస్ట్ వారెంట్ తీసుకోవాలా. అప్పటికప్పుడు అరెస్టు అరెస్టు అరెస్ట్ అరెస్ట్ అని చెప్పేసి అంటే ఆ పెద్ద ఆయన ఎంత బాధపడి ఉంటాడు. అప్పుడు కూడా ఈ జగన్ లాగా వైసీపీలా కనీసం ఒక్క మాట మాట్లాడకుండా, చట్టాన్ని నేను గౌరవిస్తున్నా, నేను చట్టానికి లోబడే మీకు కోఆపరేట్ చేస్తా, నాకు డీటెయిల్స్ మొత్తం ఇవ్వండి, ఇదిగో మా లాయర్ ఉన్నాడు చెప్పండి మొత్తం వాళ్ళకనంటే ఏం చెప్పలేదండి. ఓన్లీ ఇదిగో పలానా కేసు నమోదైంది, మొత్తం కోర్టులో సబ్మిట్ చేస్తాం ప్రూఫ్లు, రండి రండి రండి, ఇదే ఇది. ఇంకా సరే అని చెప్పి ఆ మనిషి బయలుదేరాడా. కాసేపు హెలికాప్టర్, కాసేపు రోడ్డు మార్గం, నానా ఇది చేసేసి రోజంతా జర్నీ, మళ్ళీ నైట్ అంతా స్టేషన్లో వచ్చేసి విచారణ, ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం. అంటే ఓ రోజంతా మనిషి నిద్ర లేకుండా పెట్టారు, నరకం చూపెట్టారు. హెల్త్ బాగోదు ఆయనకి, మెడిసిన్స్ తీసుకోవాలి, అండ్ డైట్లో ఉంటాడు, సఫిషియెంట్ ఫుడ్ తీసుకోవాలి, ఏదైనా ఫుడ్ తేడా కొడితే ఎలర్జీ వచ్చింది ఆయనకి. కేవలం ఆ దేవుడు మన కోసమే చంద్రబాబు నాయుడు రెండు వేల మూడులో అలిపిరి బ్లాస్ట్ బతికించాడండి. ఒక బుక్ అండి, నో మినిస్టర్ అని చెప్పేసి ఒక బుక్ రాబోతూ ఉంది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పనిచేసిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ సంబంధించి, I think Subhash Garg అనుకుంటా. అందులో ఆయన మెన్షన్ చేశాడు, చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మూమెంట్లో వాజ్పేయి పిఎంగా ఉండగా వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ లేదు నేషనల్ లెవెల్ ఏదైనా రాష్ట్రానికి వెళ్ళిన ఫండ్స్ అన్నప్పుడు కానీ మొత్తాన్ని కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పట్టుకెళ్ళాడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పట్టుకెళ్ళిపోయాడు. అంటే ఆయన యొక్క గొప్పతనం విలువ అధికారులు అందరికీ తెలుసు, రాజకీయ నాయకులకు తెలుసు. గ్రౌండ్లో ఉన్నటువంటి ఎంతోమంది మూర్ఖులు తెలియకపోవటం వల్ల చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయగానే చాలామంది సంతోషపడ్డారు. ఇంకొంతమంది టీడీపీ అయితే అసలు బల్లడిపోయారు. ఇక న్యూట్రల్గా ఉండే వాళ్ళు కూడా అప్పుడు అరే చంద్రబాబు నాయుడు ఎటువంటి వాడు ఏంటి క్రాస్ చెక్ చేసుకొని ఇటువంటి గొప్ప మనిషిని ముందు నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ వారెంట్ చూపకుండా ఇంత ఇప్పటికిప్పుడు ఈ రకంగా ఎందుకు వేధిస్తారు ఏంటంటే జగన్ నాయుడు లేడు అంటే మధ్యలో వాడు చేశాడు. ఏంది అది? దీనిని అక్రమ అరెస్ట్ అంటారు, ఏమంటారు? నరకం కదా పాప మనిషి చూపెట్టింది అసలు. ఇది అక్రమ అరెస్ట్ అంటే. నూట యాభై ఒక్క సీట్లలో ఐదు ఎగిరిపోయి కేవలం పదకొండు మాత్రం మిగిలాయంటే మెయిన్ కారణం అది. అది అక్రమ arrest. Coming to Mithun Reddy. ఇదే మిథున్ రెడ్డి అసలు ఆయన మీద కేసు నమోదు చేయకముందే ముందస్తు బెయిల్ అని కోర్టులకు వెళ్ళాడు. కేసు నమోదైతే కదా, కేసు నమోదు అవ్వకుండా ఏంటి బాబు అని అంటే కాదని చెప్పేసి మళ్ళీ కోర్టుకు వెళ్తే చివరికి ఏదో ఇచ్చినట్టు ఇచ్చేసి విచారణ సహకరించలేదు అన్నారు.
ఈ బెయిల్ విషయంలో కూడా హైకోర్టు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు ఆ మనిషి. కేసు నమోదైన తర్వాత నోటీసులు ఇచ్చారు, విచారణకు రావయ్యా అన్నారు. విచారణకు వచ్చి తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను ఇలా అంటూ ఉంటే విచారణకు సహకరించడం లేదు, ఆయన ఈ లిక్కర్ స్కామ్లో ఉన్నాడని చెప్పేసి మా దగ్గర ఉన్న ప్రూఫ్లు ఇవన్నీ రాజ్ కేసిరెడ్డి కానీ, విజయసాయి రెడ్డి కానీ, ధనుంజయ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ ఎవరైతే ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైలులో ఉన్నారో వాళ్ళ స్టేట్మెంట్స్, బ్యాంక్ డేటా, ట్రాన్సాక్షన్స్, ఎక్కడెక్కడ గూగుల్ టేక్అవుట్ డేటా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో సహా డెన్లు మొత్తం ఏడు డెన్లు, అందులో వచ్చేసి తాడేపల్లిలో ఒకటి, మిగతా ఆరు డెన్లు వచ్చేసి హైదరాబాద్లో, బంజారాహిల్స్లో ఒకటి, జూబ్లీహిల్స్ రెండు, నార్సింగ్లో ఒకటి, నానక్రామ్గూడలో ఒకటి, ఇంకోటి సమ్ ఇక్కడే హైదరాబాద్లో ఒకటి. ఈ ఏడు డెన్నుల్లో డబ్బులు ఎలా పెట్టారు, ఎక్కడ పెట్టారు, ఎట్టెట్టు వెళ్ళింది అంటే మొత్తం డేటా మొత్తం పెట్టి కోర్టుకి సబ్మిట్ చేస్తే అప్పుడు అరెస్ట్ చేయొద్దని చెప్పి విచారణ చేయండి అని చెప్తే, అప్పుడు విచారణ చేస్తే విచారణ చేస్తున్నప్పుడు కూడా డీటెయిల్స్ చెప్పకపోతే విచారణకి రమ్మన్నాము, వచ్చాడు, అరెస్ట్ చేస్తాను మీరు వద్దన్నారు, ఇదిగో డీటెయిల్స్ మొత్తం మా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు అతను సహకరించట్లే, ఏం చేయాలి ఏం చేయాలంటే ఇక అప్పుడు లీగల్ ఎక్స్పర్ట్స్ చెప్పింది అదుపులోకి తీసుకోండి అన్నారు. అప్పుడు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే మళ్ళీ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేశారు. కోర్టు ముందు అన్ని ఆధారాలు పెట్టారు. దాన్ని కోర్టు మొత్తం చెక్ చేసి బెయిల్ ఇచ్చేది లేదు, రేపు ఫస్ట్ తారీఖు వరకు రిమాండ్ అని చెప్పేసి అన్నారు. rajahmundry central jail లో ఉన్నాడు. అలా ఉన్న తర్వాత కూడా చంద్రబాబు నాయుడికి పాపం వెస్ట్రన్ కమోడ్ ఇవ్వకుండా డొమెస్టిక్ కమోడ్, అంత పెద్ద వయసులో పాపం ఆయన ఎంత ఇబ్బంది పడి ఉంటాడండి అసలు. దోమల మ్యాట్ ఏముంటే ఇవ్వల. ఆ తర్వాత వచ్చేసి పాపం ఆయనకి సమ్మర్ కదా, భయంకరమైన ఇది కదండి, ఏసీ అడిగితే ఏసీ ఇవ్వాల. ఇలా చెప్పుకుంటూ పోతే నరకం చూపెట్టి ఆయన చంపాలని చూశారండి వీళ్ళు చంద్రబాబుని. కానీ ఈరోజు మిథున్ రెడ్డి విషయంలో అండి, వాళ్ళు అడిగి అడగగానే జై కోర్టు వాళ్ళు ఏమన్నారు, జైలు వాళ్ళని ఆయనకు వచ్చేసి మూడు పూట్ల బయట నుంచి ఫుడ్డు, మినరల్ వాటరు, లోపల టీవీ, బెడ్, దోమల మ్యాటు, తర్వాత బుక్స్, ఇలా చెప్పుకుంటూ పోతే వర్క్ ఫ్రమ్ హోమ్కి ఏమైతే కావాలో జైల్ ఫ్రమ్ వర్క్ అన్నట్టు, సారీ వర్క్ ఫ్రమ్ జైల్ అన్నట్టు మొత్తం మిథున్ రెడ్డికి సెట్ చేసేసారు. ఇప్పుడు చెప్పండి, ఏది అక్రమం ఏది సక్రమం? ఇంకా విత్తనవాదం చేసే వాళ్ళు ఉన్నారా? ఇంకా మూర్ఖంగా పోస్టులు పెట్టేవాళ్ళు, మూర్ఖంగా వాదించే వాళ్ళు ఉన్నారా? ఇంకా సాక్షి నమ్ముతారా? ఇంకా జగన్ చెప్పింది నమ్ముతారా? చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన విధానం ముందు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన విధానం మీరు కనుక చూస్తే చంద్రబాబు నాయుడిని దేవుడు అంటారు, జగన్ని రాక్షసుడు అంటారు. కావాలంటే నేను చెప్పింది మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి.